రోజు ఆగస్టు నెల ఒకటవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగున మన గురుదక్షిణ స్వచ్ఛంద సేవా సంస్థలో జరిగే నిత్యాన్నదానంలో దాతలు మరియు సందర్భము మోత్కూరి అమన్ పాండే పుట్టినరోజు పురస్కరించుకొని వారి తల్లిదండ్రులు మోత్కూరి సునంద శ్రీధర్ దంపతులు, అదేవిధంగా మోత్కూరి ఆదర్శ్ పాండే గారు మహోన్నత అన్నదాన కార్యక్రమ నిమిత్తము సహాయం అందజేయడం జరిగింది. అందరము మోత్కూరి అమన్ పాండేకు చప్పట్లతోటి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేద్దాము. హ్యాపీ బర్త్డే నాన్న అమన్ పాండే. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని భగవంతుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ అన్నదానం ఏర్పాటు చేసిన కుటుంబ సభ్యులకు కూడా సంస్థ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. వన్స్ అగైన్ హ్యాపీ బర్త్డే నాన్న. ఒకసారి చప్పట్లు పుట్టిన శుభాకాంక్షలు చెప్పండి.
వర్ధిల్లు వెయ్యేళ్ళు, జీవించు నూరేళ్ళు, తరించే నీ వాళ్ళు, స్మరిస్తూ అయినోళ్ళు. నేల తల్లి గొంతు ఎత్తి పల్లెలన్నీ పల్లవించి తెలిపినాయి నీకు ఈ క్షణం జన్మదిన శుభాకాంక్షలే.
ఏ నేల మీద జారిపడ్డ చంద్రుడా, మళ్ళీ జన్మ ఎత్తిన మహాత్ముడా. నేల మీద జారిపడ్డ చంద్రుడా, మళ్ళీ జన్మ ఎత్తిన మహాత్ముడా.
మాలోగిలిలో పండేదంతా పుణ్యమే, మా జాబిలికి ఏడాదంతా పుణ్యమే. రాముడు అడవికి వెళ్ళేనా నువ్వే అన్నై.
అన్ని దానాలలో అన్నదానం గొప్పది. అన్నదానం జరిగే చోట సర్వ దేవతలు కొలువై ఉంటారు. అన్నదానం అన్నది భగవంతునికి అత్యంత ప్రీతిపాత్రమైనది.